The Consulting Civil Engineers Architects L B S Welfare Association ఆధ్వర్యంలో స్థానిక ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానంలో బుధవారం నిర్వహించిన క్రికెట్ పోటీలకు నెల్లూరు నగరపాలక సంస్థ కమీషనర్ వైవో నందన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అసోసియేషన్ సభ్యులతో కమీషనర్ కలిసి క్రికెట్ ఆడి వారందరినీ ఉత్సాహపరిచారు. అసోసియేషన్ సభ్యులంతా స్పోర్ట్స్ మీట్ నిర్వహించుకుని క్రీడా స్ఫూర్తిని చాటడం ఆదర్శనీయమని కమీషనర్ తెలియజేశారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ, అదేవిధంగా నుడా పరిధిలో ఉన్నటువంటి లైసెన్స్ టెక్నికల్ పర్సన్స్ ఎల్టీపీలు, ఎల్బిఎస్లు వారి యొక్క association the Consulting Civil Engineers Architects L B S Welfare Association ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్పోర్ట్స్ మీట్ని ఇక్కడ స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా వారందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకనంటే పోటీ ప్రపంచంలో వారు పనిచేస్తున్నప్పటికీ వారు ఆ ప్రొఫెషనల్ ఈగోస్ని లేకపోతే వారి మధ్య ఉన్నటువంటి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ని కంటిన్యూ చేస్తూ ఒక హెల్దీ కాంపిటీషన్ ఎన్వైర్న్మెంట్లో ఈ రోజు వారు స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజ్ చేశారు. ఆ దీన్ని ఇంకా వైభవపేతంగా రానున్న కాలంలో సంబంధిత ప్లానింగ్ వింగ్, అదేవిధంగా ఇంజనీరింగ్ వింగ్ అందరితో కలిపి ఈ సివిల్ ఇంజనీర్స్ అసోసియేషన్ని ఇంకా విస్తృతంగా ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయాలని చెప్పి, అదేవిధంగా రానున్న కాలంలో ఖచ్చితంగా దీన్ని ఇంకా ప్రాచుర్యం పొందే విధంగా కార్పొరేషన్ నుంచి కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినటువంటి Consulting Civil Engineers Architects L B S Association Welfare Association President Hidayatullah గారికి, ఎక్స్ అఫీషియో మెంబరు మరియు హానరబుల్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, మరియు వారి టీం సభ్యులందరికీ కూడా, వైస్ ప్రెసిడెంట్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.
నెల్లూరులో కన్సల్టింగ్ సివిల్ ఇంజనీర్స్ అయినటువంటి ఎల్బిఎస్ అయినటువంటి మా మిత్రులందరితో కలిపి ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ డే జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు పుర ప్రజలకి అట్లే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగే గత పదమూడు సంవత్సరాలుగా నెల్లూరులో మేము జరుపుకున్నటువంటి ఈ క్రీడా సంబరాలు ఇవన్నీ కూడా ఈరోజు కూడా మన ముఖ్య అతిథి అయినటువంటి కమిషనర్ గారు ప్రారంభించడం ద్వారా జరిగింది.
సార్, మీరు ఇచ్చిన ఆ, సలహా మేరకు next year ward planning secretaries, building inspectors, town planning section team తోటి స్పోర్ట్స్ మీట్ పెట్టేదానికి మా వంతు సాయశక్తులా ప్రయత్నించి ఈ నెక్స్ట్ ఇయర్ దాన్ని జరుపుకుంటామని మీకు హామీ ఇస్తున్నాం సార్.